ఆపాలి, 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 ఆపాలి. పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు ఆపాలి, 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 ఆపాలి. న్యాయం చేయాలి పేద ప్రజలకు, పేద ప్రజలకు న్యాయం చేయాలి. ఆపాలి, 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 ఆపాలి. పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు ఆపాలి, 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 ఆపాలి. పేద ప్రజలు
hydra బాధితుల ఆక్రందనను తిప్పికొట్టాలని, hydra బాధితుల ఆక్రందనలను, hydra బాధితుల ఆక్రందనలను, hydra బాధితుల ఆక్రందనలను, పేద ప్రజలకు, పేద ప్రజలకు
ఆపాలి, ఆపాలి.
ఆపాలి, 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 ఆపాలి. అత్తల చెరువులు ఎవరై పేదలకు దగ్గరికి ఎవరైనా వచ్చినా కానీ అండగా మేముంటాం. ఆపాలి, ఆపాలి, ఆపాలి.
మాది సూర్యాపేట జిల్లా 30వ వార్డు. అన్న వెనకట ఒసే రాములమ్మ సినిమాలో కనుక శ్రీ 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 ముఖ్యమైన ప్రియమైన ముఖ్యమంత్రి గారు మీకు విన్నపం రాస్తున్నాం, మన్నిస్తారా మాకు అన్నట్టే మీరు ఈరోజు మాకు అదే బాధ చేస్తురుగా అన్న. మా ఇల్లులు ఎందుకు కూలగొట్టాలనుకుంటుర్రు అన్న? మేమేం పాపం చేసాం? మిమ్మల్ని గెలిపించడమే మేము చేసిన పాపం అన్న. మేమేం పాపం చేసాం చెప్పండి? మీకున్నది ఒక ఆడపిల్ల, మాకు ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారన్న. మేము రోడ్ల మీద బతికి ఎలా బతకాలన్నా? మా ఇల్లులు మీరు ఎందుకు కూలగొట్టాలనుకుంటున్నారు? మీరు పెట్టిన పథకాలలో 6 పథకాలలో hydra పథకం కూడా ఉందని మీరు ఆ రోజే చెప్పనుంటారు. మీరు ఆ రోజు చెప్పకుండా మీరు మాకు మాయ మాటలు చెప్పి బయట ఒకటి లోపట ఒకటి చెప్పి మీరు ఇలా గెలిచి శిఖరం మీద కూర్చున్నాక మమ్మల్ని రోడ్డు పాలు చేయడంలో ఎంత మాత్రం న్యాయం ఉందన్నా? రేవంత్ అన్న మీరే చెప్పాలి, ఎంతవరకు న్యాయం ఉంది? మీరు చేసే పనుల్లో ఎంతవరకు న్యాయం ఉంది? మా ఇల్లులు కూలగొట్టాలి అనుకుంటే వాళ్ళని వీళ్ళని పంపొద్దన్నా, ఎవరిని పంపొద్దు. మీరే డైరెక్ట్ రావాలి, మా ఇంటి ముందు నిలబడాలి, మా ఇల్లు కూలగొట్టాలి. అంతవరకు మీరు అసలు మా ఇల్లు కూలగొట్టొద్దు, మా ఇంటికి రావద్దు, మా ఇల్లు కూలగొట్టొద్దు. మా suryapet గడ్డలో ఏనాడు కూడా మేము మాకు రోడ్లలో ఇల్లులు కొట్టుకోబోతున్నాయి, మాకు సమస్య ఉంది అని మీకు ఏనాడు కూడా మేము లేఖ రాయలేదు, మీకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు, మీకు ఏ రోజు కూడా మీకు మేము విన్నపించుకోలేదు. కోదాడలో, ఖమ్మంలో, రోడ్లలో, వాటర్లలో కార్లు కొట్టుకపోయినాయి, ఇల్లులు కొట్టుకపోయినాయి. ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యను వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. మాకైతే ఇంతవరకు ఏది లేదు కన్నా మీరెందుకు మా మీద ఆలోచన చేస్తున్నారు? మా సద్దాల చెరువు కట్ట చుట్టూ మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము గత 50 ఏళ్ల నుంచి మేము ఇక్కడ ఉంటున్నాము. ఇంకా మేము చచ్చేదాకా కూడా ఇక్కడే ఉంటాము. మేము చచ్చినా కూడా ఇక్కడే ఉంటాము. ఇక్కడే పొంద పెట్టాలి మమ్మల్ని. కానీ మా ఇల్లులు మాత్రం మీరు ఎలాంటి హాని చేయొద్దు. మేము ఒక్కొక్కరు ప్రాణ త్యాగాలు చేసుకుంటాము. మా త్యాగాలు మీకు అంగీకారం అయితే మీరు స్వయంగా వచ్చి మా ఇంటి ముందు నిలబడి మా ఇల్లు కూలగొట్టించాలి. మీరు ఏ అధికారులను పంపించొద్దు, ఎవరిని పంపించొద్దు. ఏ రెవెన్యూ శాఖ వద్దు మాకు, ఏ కమిషనర్ వద్దు, ఏ మున్సిపాలిటీ వద్దు, ఎవరు వద్దు మాకు. మీరు స్వయంగా వచ్చి మీరు మా ఇంటి ముందు నిలబడి ఇల్లు కూలగొట్టించండి.
43వ వార్డు. మా వార్డుకి సర్వే అని వచ్చిర్రు. ఒక రోజున సర్వేకి కొలతలని తీసుకున్నారు. ఒక రోజున మార్కేసిపోయారు. మరి 5 రోజుల నుంచి మేము మనుషులం కావట్లేదు, నిద్ర ఆహారం అనేది లేదు. ఇప్పుడు హైదరాబాద్లో ఏం జరుగుతుంది? ఒక్క రోజు కూడా చెప్పకుండా ఎక్కడికక్కడికి గుద్దుతున్నారు ఖాళీ చేయకముందని. మరి మా పరిస్థితి కూడా రేపు అట్నే అవుతుందామని మేము భయం పడుతున్నాం. రేవంత్ అన్నకు దయచేసి చెప్పేది ఒకటే, కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ గారి కాడికి వచ్చేది కూడా అందుకనే మేము ఒక నోటీస్ ఇచ్చిపోదామని వచ్చినాం. దయచేసి కలెక్టర్ గారికి నమస్కరించింది ఏమనగా, మమ్మల్ని అర్థం చేసుకొని మా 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 ఇళ్ళని మాకు ఇచ్చేటట్టుగా చూడండి. మా ఇళ్ల పంట ముసలోళ్ళు ఉన్నారు, ముట్టోళ్ళు ఉన్నారు, చేతగానోళ్ళు ఉన్నారు, గుడ్డోళ్ళు ఉన్నారు, గూనోళ్ళు ఉన్నారు. మా పేద ప్రజల ఇల్లు మా ఇళ్ళని మీరే కాపాడాలి. మమ్మల్ని దయచేసి కాపాడండి. మాకు నీళ్లు రావట్లేదు, మాకు కట్ట ఇప్పుడో వేసిరు, మాకు 20 ఏళ్ళ నుంచి నీళ్లు రావట్లేదు. మాకు ఇట్లా వర్షం వచ్చినా చుక్క నీళ్లు మాకు రావట్లేదు. మాకు నీళ్ళకి ముప్పు లేదు. మాకు కరెంటు బిల్లు ఇచ్చిండు, నల్లా బిల్లులు ఇచ్చిర్రు, ఇంటి పన్నులు ఇచ్చిర్రు, మరి మాకు ఇల్లు పర్మిషన్ ఇచ్చిర్రు కట్టుకోమని. మరి అన్ని ఇచ్చినాక రిజిస్ట్రేషన్లు ఇచ్చిర్రు, అన్ని ఇచ్చినాక ఇయ్యాలొచ్చి ఇది చెరువారా అని కొలతలేసుకుంటే మరి మేము ఎటు పోవాలి? మా పరిస్థితి ఏంది? మా జనాలందరూ ఆగమైతురు, అల్ల కొల్లాలమైతున్నాం, నిద్ర ఆహారం ఉండట్లేదు. మరి మా పరిస్థితి ఏంది? అందుకని కలెక్టర్ ఆఫీస్కి వచ్చును. కలెక్టర్ గారు మాకు ఏమైనా సాయం చేసడం అని కలెక్టర్ గారి కాడికి వచ్చును, సహకరించమని అడగొచ్చును. అందుకనే సార్ని అడుగుతాం. సారు మాకు వచ్చి సమాధానం చెప్తాడో లేకపోతే మా వాళ్ళు 5గురు వైరు.
Okay, right right.
43వ వార్డు అండి మాది. ఇక్కడ మేము మా మామగారి నుంచి వచ్చినామండి. ఇక్కడ చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇక్కడనే ముగ్గురు ఆడపిల్లలండి. ఇక్కడ మొత్తం పోతుందండి. మేము పొద్దున వయసు పని చేసుకుంటామండి. ముగ్గురు ఆడపిల్లలు మాకు ఇక్కడ నుంచి ఆధారం ఏం లేదు. దయచేసి మా ఇల్లుని కూలగొట్టొద్దని చెప్తున్నామండి. మరి మరీ బతిలాడుతున్నామండి.
అంటే ఏమంటుర్రు అసలు, ఏం చేస్తుర్రు మీ ఏరియాన?
సర్వే చేస్తురండి. సర్వే చేస్తురండి. ఏందని అడిగితే కూలగొడతాము, చెరువు కిందికి వచ్చినాయని కూలగొడతామని చెప్తురండి. అని మాకు భయం అవుతుంది. 5 రోజుల నుంచి మేము నీళ్ళు లేకుండా ఏం లేకుండా ఎప్పుడైనా నిద్ర లేకుండా ఎప్పుడైనా ఇటు వచ్చి కూలగొడతారని భయంతో ఉన్నాము.